బాపట్ల పట్టణంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి డాక్టర్ గవిని లక్ష్మీనారాయణ తన తాత పేరు మీద నూతన హాస్పిటల్ స్థాపించారు. స్థానిక ఎన్జీఓ హోంలో జీబీఎన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆర్ఎంపీ వైద్యులకు శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన ఆధునిక టెక్నాలజీ ద్వారా వైద్యరంగం మరింత ముందుకు వెళుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Nagapadmaja, doctor Anandavardhan, doctor Sriram, doctor Surendra, doctor Anvesh Srinivasulu పాల్గొన్నారు.
సభ్యులకి, అలాగే ఆర్ఎంపీ డాక్టర్స్ అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆర్ఎంపీ డాక్టర్స్కి మరి మా జీబీఎన్ హాస్పిటల్ తరఫున మరి ఈరోజు బాపట్లలో మన బేగ్ గారు చెప్పినట్టు, అంటే నేను గొప్పగా చెప్పడం కాదు, మా బాబుకి అసలు విజయవాడలో ఖాళీ ఉండదు. ఎందుకంటే వారానికి మంగళవారం నాడు తప్పకుండా వస్తానా బాపట్లకి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి వాళ్ళకి తెలియాలి కదా.
వెళ్ళిపోయాను. తర్వాత పుట్టిన గురించి మర్చిపోలేక మా తాతగారి పేరు, అదే పదహారు మంది మనవళ్ళు మనవరాలు తాతగారు నా ఒక్కడికే ఆయన పేరు పెట్టారు. మా తాతగారి పేరు బాగున్నారు ఆయన. అందుకని లక్ష్మీనారాయణ. నా గురించి వచ్చేసి అడ్వాన్స్ లాప్రోస్కోపీ నా స్పెషాలిటీ. అంటే లాప్రోస్కోపీ గురించి మీ అందరికీ చాలా ఐడియా ఉండొచ్చు. ఒక్కొక్కటి మీరు అందరూ ఈరోజు ఈ మీటింగ్ వస్తుంది, చాలా ఆనందంగా ఉంది. నా గురించి, నా హాస్పిటల్ గురించి కొంత క్లుప్తంగా చెప్తాను. నేను పుట్టి పెరిగినంత బాపట్ల, స్కూల్ అంతా గాయత్రి. దాంట్లో టూ ఇయర్స్ కామాక్షి హాస్పిటల్లో లాప్రోస్కోపీ సర్జరీస్ అన్ని చేశాను. తర్వాత ఇంకా కొద్దిగా ముందుకు వెళ్దాం, మంచి హాస్పిటల్ విజయవాడకి అడ్వాన్స్ సర్జరీస్ కోసం అని చెప్పేసి వెళ్ళకముందు ఢిల్లీ.